హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆల్జెబ్రా టాపిక్ సంబంధించి ఏమేం ఫార్ములాస్ ఉన్నాయో ఒకసారి అనేది మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తాను. మీకు ఆల్రెడీ ఫార్ములా అన్నీ కూడా మీకు తెలుసు. ఒకవేళ మీ దగ్గర ఇప్పటి వరకు ఆల్జెబ్రా ఫార్ములా లేకపోతే మాత్రం మీరు తప్పనిసరిగా నోట్ చేసుకోండి. A plus B whole square, A plus B whole square అంటే A plus B into A plus B, రెండు సార్లు మల్టిప్లికేషన్ చేస్తే వచ్చేదే A square 2ab plus B square. అదే A minus B whole square అంటే మధ్యలో మైనస్ ఉంటే ఎలా ఉంటుంది, A square minus 2ab plus B square. ఒకవేళ ఇదే ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ని మనం ఇలా కూడా రాయొచ్చు, A minus B whole square plus 4ab అంటే A minus B whole square అంటే ఏమవుతుంది, మైనస్ 2ab అవుతుంది. ప్లస్ 4ab అంటే మళ్ళీ మైనస్ 2ab plus 4ab నుండి పోతే మళ్ళీ 2ab అనేది మిగులుతుంది. కాబట్టి ఈ ఫార్ములాని ఇలా కూడా రాయొచ్చు. ఇక్కడ చూడండి, ఏ మైనస్ బి హోల్ స్క్వేర్ని మైనస్ 4ab. ఇవన్నీ కూడా మీకు షార్ట్ కట్ కొంచెం కొంచెం చిన్న చిన్నవి క్వశ్చన్స్ వచ్చేటప్పుడు యూజ్ అవుతాయి. Next A square minus B square, A plus B into A minus B. ఒకవేళ A cube plus B cube, A plus B into A square minus ab plus B square, A cube minus B cube, ఇక్కడ ప్లస్ ఉన్నప్పుడు ఎలా వచ్చిన సూత్రం, ఇక్కడ చూడండి మైనస్ ఉండేటప్పుడు ఏ మైనస్ బి, ఇక్కడ కూడా ఏ మైనస్ బి వస్తుంది, A square plus ab minus B square. ఇదే ఫార్ములాని మళ్ళీ ఏ ప్లస్ బి హోల్ క్యూబ్ని ఇక్కడ చూడండి, A cube plus B క్యూబ్ని A plus B whole cube minus 3ab A plus B, దీన్ని మళ్ళీ విడదీసి 3a square B plus A plus B కూడా రాయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ A minus B A plus A cube A plus B whole cube, ఈ మొత్తాన్ని క్యూబ్ పెడితే A cube plus B cube plus 3ab into A plus B. ఒకవేళ A minus B whole cube, ఒకవేళ మైనస్ సింబల్ వస్తుంటే గుర్తు మారినప్పుడు చూడండి మీరు ఇక్కడ చూసుకోవాల్సి ఉంటుంది. A minus B whole cube వచ్చినప్పుడు A cube minus B cube minus 3ab A minus B. ఆ నెక్స్ట్ ఇక్కడ వరకు అయిపోయింది. నెక్స్ట్ చూడండి, A cube plus B cube plus C cube, ఈసారి మూడు వచ్చాయి. మైనస్ 3abc ఉన్నప్పుడు ఏ ప్లస్ బి ప్లస్ సి అవంతా ఒక కామన్ తీసి A square plus B square plus C square minus ab minus bc minus ca, లేదా కామన్ తీసి కూడా మీరు ప్లస్ చేసి రాయొచ్చు. అలా కాకుండా A plus B plus C is equal to 0, కొన్నిసార్లు 0 అవుతుంది. ఇటువంటి వీటి మీద ఎక్కువ లెక్కలు అడిగేదానికి అవకాశం ఉంది. A plus B plus C is equal to 0 అయితే A cube plus B cube plus C cube అనేది ఏమవుతుంది, 3abc అవుతుంది. Next A plus B plus C మూడింటికి కూడా హోల్ క్యూబ్ అయ్యింది అనుకో, ఒకవేళ ఇక్కడ చూడండి బయట ఇక్కడంటే మూడింటికి కూడా హోల్ క్యూబ్ అయితే A cube plus B cube plus C cube plus 3 common తీస్తే B plus C, C plus A, A plus B. ఇవి కాకుండా మరొక 3 ఫార్ములాస్ ఉన్నాయి. ఈ ఫార్ములాస్ కూడా చాలా చాలా important. A square plus B square, ఒకవేళ ఫార్ములాని ఇవ్వకుండా ఫార్ములా ఇటువైపు ఉంటుంది, A square plus B square కొన్ని లెక్కల్లో అడుగుతుంటాడు. అలాంటప్పుడు ఎలా యూజ్ చేయాలంటే A plus B whole square minus 2ab. అంటే ఇప్పుడు A square plus B square, A plus B whole స్క్వేర్లో నుంచి మైనస్ 2ab. ఇక్కడ A plus B whole square అంటే ఏం రాస్తాం? A square plus B square plus 2ab. ఇక్కడ మైనస్ 2ab అని పెట్టామనుకోండి, మైనస్ 2ab plus 2ab పోతే A plus B whole square, ఇక్కడ A plus B whole square. ఇక్కడ అలా కాకుండా ప్లస్ 2ab రాసినా కూడా అవుతుంది. అదే సందర్భంలో అవుతుంది. ఇక్కడ A minus B whole square రాయాలి, అంటే A square plus B square minus 2ab. ఇక్కడ ప్లస్ 2ab పెట్టుకున్నాం అనుకోండి, 2ab. ఇప్పుడు ప్లస్ 2ab minus 2ab పోతే A square plus B square. Left అంటే ఈక్వల్కి లెఫ్ట్ సైడ్ ఉన్నవి రైట్ సైడ్ ఉన్నవి మనకి సమానం అవ్వాలి. Next A plus B plus C, ఇప్పుడు మూడు వేరియబుల్స్ ఇచ్చినప్పుడు వాటికి వర్గాన్ని కట్టినప్పుడు ఏమవుతుంది? A square plus B square plus C square plus 2 into AB plus BC plus CA. ఇక్కడ వరకు నేను 17 ఫార్ములాస్ అయితే చెప్పాను. ఈ 17 ఫార్ములాస్ గ్రూప్ డికి చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకు మించి ఫార్ములాస్ మీరు పేపర్ టఫ్గా ఉండేటప్పుడు ఇంతకు మించి ఫార్ములాస్ అనేవి వచ్చే అవకాశం ఉంది తప్ప మ్యాక్సిమం ఈ ఫార్ములాస్ అన్నీ కూడా సరిపోతాయి. మీరైతే ప్రతి ఒక్కటి కూడా నోట్బుక్లో నోట్ చేసుకోండి. మీ దగ్గర ఆల్రెడీ ఉంటే మరొకసారి నేనైతే ఇప్పుడు 10 పేజెస్ ఆల్జెబ్రాకి సంబంధించి ఎలా రాశానో మీరు కూడా ఒక షార్ట్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఎగ్జామ్ ముందు మరొకసారి స్పీడ్గా రివిజన్ చేసేయడానికి ఉపయోగపడుతుంది. Okay, thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.